అవునన్నా, మళ్ళా రఘు మళ్ళీకి సపోర్ట్ చేస్తుండు, చేస్తాడు. కోటి రూపాయలు కోటి రూపాయలు ఇచ్చిండట రఘుకి. మల్లిగాడు సస్పెన్షన్పై అద్భుతమైన వీడియో చేసిన తల్వార్ తాత, ఎస్ చేసిండు, చూసిన. మనం మొన్న తీన్మార్ మల్లి మీద చింతపండు మీద టీవీ నైన్ చేసిన వీడియో కంటే మనం చేసిన వీడియోనే లక్షా ముప్పై వేల మంది దాకా చూసిండ్రు. టీవీ నైన్ ఉంది డెబ్బై వేలు ఎనభై వేలు చూసిండ్రు. మనదే హైయెస్ట్ వ్యూయర్షిప్, లక్ష ముప్పై వేల మంది చూసిండ్రు. టీవీ నైన్ లైవ్ అప్పుడు పద్నాలుగు వందల మంది చూసిండ్రు. మన లైవ్ మూడు వేల ఐదు వందల మంది చూసిండ్రు. చింతపండు గురించి మనం చెప్పింది మూడు వేల మంది ఏకదాటిగా ఛానల్లోకి వచ్చి చూసిండ్రు. ఎందుకంటే చింతపండు గురించి అను అనువు తెలిసిన వ్యక్తి మనమే కాబట్టి మనం చెప్తే ప్రజలు ఎట్లుంటుందో అని మన మీద నమ్మకంతో వచ్చి చూసిండ్రు. వాళ్ళ నమ్మకాన్ని ఏమాత్రం వమ్ము చేయకుండా ఇంచించు చెప్పినా ఇంకా చెప్తా అని కూడా మరొకసారి మీ అందరికీ మాటిస్తున్నా. నువ్వు ఏమైనా కొయ్య.